అందరికీ నమస్తే అండి. URSA క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ దాదాపుగా 10 రోజుల నుంచి ఈ వివాదం నడుస్తుంది. ఏప్రిల్ 15వ తేదీన క్యాబినెట్ సమావేశం పెట్టుకొని క్యాబినెట్ భేటీలో విశాఖపట్నంలో మధురవాడ దగ్గర దాదాపుగా 3.5 ఎకరాలు, కాపులపాడులో 56.5 ఎకరాలు ఈ URSA క్లస్టర్స్కి ఇస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ఆ తర్వాత రకరకాల వార్తలు వచ్చాయి. నేషనల్ మీడియా the వైర్లో వచ్చింది, సాక్షిలో వచ్చింది, అండ్ మన ఛానల్లో మనం కూడా చెప్పాము. స్పెషల్గా ఇన్వెస్టిగేట్ చేసి కొంచెం వీళ్ళ మీద అనుమానాలు ఉన్నాయి. అసలు వీళ్ళకి ఎందుకు అంత తక్కువ రేటుకి ఇచ్చారో, అసలు వీళ్ళు చూస్తే 2 నెలలు అయింది వీళ్ళ కంపెనీ పెట్టి, 2 నెలల్లోనే కంపెనీ పెట్టి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వీళ్ళు అసలు 5,728 కోట్లు పెట్టుబడులు పెడతారా, 2,500 మందికి ఉద్యోగాలు ఇవ్వగలరా, అసలు 2 సంవత్సరాల కాలపరిమితిలో ఇదంతా సాధ్యమేనా, కొన్ని అనుమానాలు ఉన్నాయి అని మనం వీడియో చేసాం. వేరే వాళ్ళు అయితే ఇదంతా ఫేక్ కంపెనీ, ఇదంతా బెనామీ కంపెనీ, ఇదంతా వాళ్ళ తాలూకాల కంపెనీ, వీళ్ళ తాలూకాల కంపెనీ అనేటట్టు వైసీపీ వాళ్ళు రచ్చరచ్చ చేశారు. ఈవెన్ కేశినేని నాని గారు అయితే ఒక ట్వీట్ అఫీషియల్గా ఒక ఫేస్బుక్ పోస్ట్ పెట్టి సీఎం గారికి లెటర్ రాశారు. ఆయన ఇప్పటికీ కూడా కేశినేని నాని గారు ఇప్పటికీ తన పోస్ట్ పెడితేనే ఉన్నాడు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మీటింగ్లో మాట్లాడారు, URSA అనే ఊరు వాడలేని కంపెనీకి 60 ఎకరాల భూమి ఇచ్చారు చాలా తక్కువ రేటుకి, ఇదంతా కూడా బెనామీలకు భూములు దారాదత్తం చేస్తున్నారని. సో వైసీపీ సోషల్ మీడియాలో ఎప్పటికీ ప్రతిరోజు దీనికి సంబంధించిన పోస్టింగ్లు వేస్తూనే ఉన్నారు. ఒకవైపు URSA ప్రతినిధులు సమాధానం ఇచ్చారు, మా కంపెనీ ప్రొఫైల్ ఇది, మా కంపెనీలో షేర్ హోల్డర్స్ ఇలా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా అమెరికాలో హై ప్రొఫైల్ బిజినెస్లు ఉన్నాయి, సో మేమందరం కూడా అమెరికాలో ఆల్రెడీ URSA క్లౌడ్ అనేది నిర్వహిస్తున్నాము, సో దాని బ్యాక్ ఎండ్తో మేము విశాఖపట్నంలో ఒక సంస్థ పెట్టాలనుకుంటున్నాము, మాకు ఇచ్చిన కాలపరిమితి 2 సంవత్సరాల్లో కనుక మేము అక్కడ ప్రాజెక్ట్ పెట్టకపోతే, మేము అనుకున్నట్టు ఉద్యోగాలు ఇవ్వకపోతే అప్పుడు మమ్మల్ని అడగండి, మమ్మల్ని ప్రశ్నించండి, మీరు ఎన్నన్నా మేము పడతాము, మేము తప్పు చేసినట్టు ఒప్పుకుంటాము, కానీ లేనిపోని ఆరోపణలు చేయొద్దు అని చెప్పి URSA ప్రతినిధులు నిన్నగాక మొన్న స్పందించారు. కానీ వైసీపీ మీడియా ఆగట్లా, వైసీపీ సోషల్ మీడియా ఆగట్లా. దీనికి కేశినేని చిన్ని గారు కూడా ఈరోజు కేశినేని నాని గారికి కౌంటర్ ఇచ్చారు, పరువు నష్టం దావా కేసు వేస్తానని చెప్పి కౌంటర్ ఇచ్చారు. అలాగే URSA ప్రతినిధులు కూడా కేశినేని నాని గారికి మేము డెఫిమేషన్ వేస్తాము, ఆయన కావాలని బురద జల్లుతున్నారు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే ఆయన అలా మాట్లాడుతున్నారు, సో ఆంధ్రప్రదేశ్కు కంపెనీలు రాకుండా కొత్త పెట్టుబడులు రాకుండా వైసీపీ వాళ్ళు చేస్తున్న కుట్రలో భాగం ఇదంతా కూడా, సో మేము ఆల్రెడీ చూసాం ఊరుకున్నాం, మేము ఆల్రెడీ సమాధానం చెప్పాం, మేము సమాధానం చెప్పిన తర్వాత కూడా కావాలని మా మీద బురద చల్లుతున్నారు, సో మేమెందుకు ఊరుకుంటాము, మేము పరువు నష్టం దావా వేస్తాము అని చెప్పి URSA ప్రతినిధులు కూడా రివర్స్ అయ్యారు. సో ఒకవైపు కేశినేని చిన్ని గారు అండ్ URSA company ప్రతినిధులు వీళ్ళందరూ కూడా కొంచెం సీరియస్గానే ఉన్నారు, దీని మీద లీగల్గా వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే అసలు వైసీపీ వాళ్ళు ఎందుకు ఒకే సబ్జెక్ట్ని పట్టుకొని లాగుతారు? ఇప్పుడు ఒకటి నేను ఇప్పటికీ చెప్తున్నా, వాళ్ళకి 2 ఎకరాల భూమి ఇవ్వడం అనుమానాస్పదమే. నిజంగా ఉర్సా క్లస్టర్స్ అనే కంపెనీ 2 నెలల కిందటే పుట్టింది. నిజంగా అందులో ఉన్న డైరెక్టర్లకి హై ప్రొఫైల్ లేదు, కానీ ఆ కంపెనీ స్టేక్ హోల్డర్స్కి హై ప్రొఫైల్ ఉందంటున్నారు కదా. సో కాబట్టి వాళ్ళు కదా అక్కడ పెట్టుబడులు పెట్టేది, సో వాళ్ళు కదా అక్కడ ప్రాజెక్టులు పెట్టేది. వాళ్ళు 2 ఏళ్ళు అడిగారు కదా, ఆగొచ్చుగా 2 ఏళ్ళు, 2027 ఆ ఏప్రిల్ వరకు ఆగొచ్చుగా. అప్పటికి అక్కడ స్టేటస్ ఏంటనేది చూడొచ్చుగా, అప్పుడు ఏడవచ్చుగా, అప్పుడు నెగిటివ్గా విషప్రచారం చేయొచ్చుగా. ఇప్పుడు నుంచి ఎందుకు మొదలు పెట్టడం? సో అది వైసీపీ వాళ్ళు ఒకటి పట్టుకుంటే ఇంక వదిలిపెట్టరు. జనం నమ్ముతున్నారా లేదా, జనం నవ్వుతున్నారా ఏమిటా అనేది ఇంకా వదిలిపెట్టరు అనమాట. సో దీనివల్ల కొత్తగా కంపెనీలు రావడానికి డిఫెన్స్లోకి వెళ్ళిపోతారు, వాళ్ళకి భూములు ఇవ్వడానికి ప్రభుత్వం కూడా ఇబ్బంది పడుతుంది. సో అందుకే వాళ్ళు వెర్షన్ చెప్పారు కదా, 2 సంవత్సరాలు టైం అడిగారు కాబట్టి ఇవ్వడం బెటర్. Thank you.